Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏడవ తరగతి సైన్స్ టెక్స్ట్ బుక్లోని మొక్కలు మరియు జంతువులలో రవాణా అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. జీవరాశులన్నింటి మనుగడకు ఆహారము, నీరు, ఆక్సిజన్ అనేది అవసరం. ఇవన్నీ కూడా వాటి శరీరంలోని వివిధ భాగాలకు రవాణా కావాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే జంతువులలో వ్యర్థాలను వాటిని తొలగించగల భాగాలకు రవాణా కావాల్సిన అవసరం ఉంది. దీనికోసం మన శరీరంలో రెండు రకాల వ్యవస్థలు ఏర్పడ్డాయి. అవేమిటంటే, ఒకటి ప్రసరణ వ్యవస్థ, రెండు విసర్జక వ్యవస్థ. మరి ప్రసరణ వ్యవస్థ అనేది ఏ విధంగా ఏర్పడుతుంది అంటే, హృదయము రక్తనాళాలు కలిసి ఏర్పడుతుంది అని మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. కానీ హృదయము, రక్తము, రక్తనాళాలు కలిసి ఏర్పరిచినటువంటి వ్యవస్థనే రక్త ప్రసరణ వ్యవస్థ అని అంటాం. ఈ ప్రసరణ వ్యవస్థ అనేది పదార్థాలను రవాణా చేయడాన్ని నిర్వహిస్తుంది. ఇప్పుడు రక్త ప్రసరణ వ్యవస్థలోని భాగాల గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మనకు తెలుసు, రక్త ప్రసరణ వ్యవస్థలో రక్తము, రక్తనాళాలు, హృదయం అనేటివి ఉంటాయి. మొదట రక్తం గురించి తెలుసుకుందాం. రక్తనాళాలలో ప్రవహించే ద్రవమే రక్తం. ఇదేం చేస్తుందంటే జీర్ణమైనటువంటి ఆహార పదార్థాలను చిన్న పేగు నుండి శరీరంలోని ఇతర భాగాలకు రవాణా చేస్తుంది. అలాగే ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు ఆక్సిజన్ను తీసుకువెళ్తుంది. అక్కడ తయారైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ను బయటికి పంపించి వేస్తుంది. అలాగే మన శరీరంలో ఏర్పడినటువంటి వ్యర్థాలను శరీరం నుండి తొలగించడానికి విసర్జక అవయవాలకు రవాణా చేస్తుంది. రక్తాన్ని మనం పరిశీలించినట్లయితే రక్తంలో ద్రవరూప భాగము అలాగే రక్త కణాలు అనేటివి ఉంటాయి. ఈ ద్రవరూప భాగాన్నే మనము ప్లాస్మా అని అంటాం. మరి రక్త కణాలను మనం పరిశీలించినట్లయితే రక్తంలో మూడు రకాల రక్త కణాలు ఉంటాయి. అవి ఒకటి ఎర్ర రక్త కణాలు, వీటిని ఆర్బీసీ అంటాం. రెండు తెల్ల రక్త కణాలు, వీటిని డబ్ల్యూబీసీ అని అంటాం. మూడు రక్త ఫలకికలు, వీటిని థ్రాంబోసైట్స్ అని అంటాం. మనము సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఏమైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఇక్కడ చర్చించుకుంటాం. మరి ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉంటాయి, ఎందుకంటే వీటిలో హీమోగ్లోబిన్ అనేటువంటి శ్వాసవర్ణకం ఉంటుంది. ఇది రక్తానికి ఎరుపు రంగును ఇస్తుంది. అంతేకాకుండా ఈ హీమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్తో బంధించబడి దానిని శరీరంలోని అన్ని భాగాలకు రవాణా చేస్తుంది. కాబట్టి ఎర్ర రక్త కణాల యొక్క పని ఏమంటే శ్వాసవాయువుల రవాణా. నెక్స్ట్ తెల్ల రక్త కణాలు, వీటిని ల్యూకోసైట్లు అని కూడా అంటాం.
ఇవి శరీరంలోకి ప్రవేశించినటువంటి సూక్ష్మ క్రిములతో పోరాడేటువంటి కణాలు. కాబట్టి తెల్ల రక్త కణాల పని ఏమంటే రక్షణ, డిఫెన్స్ మెకానిజంని చూపిస్తాయి. నెక్స్ట్ రక్త ఫలకికలు. వీటిని థ్రాంబోసైట్స్ అని అంటాం. ఎప్పుడైనా మన శరీరానికి గాయమైనప్పుడు రక్తం అనేది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ రక్తాన్ని గడ్డ కట్టేలా చేసేటువంటి కణాలే రక్త ఫలకికలు. ప్రసరణ వ్యవస్థలో తర్వాత భాగం రక్తనాళాలు. శరీరంలో ధమనులు మరియు సిరలు అనే రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి అని ఏడవ తరగతి టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. కానీ ధమనులు, రక్తకేశనాళికలు, సిరలు మూడు రకాల రక్తనాళాలు అనేటివి మన శరీరంలో ఉంటాయి. మొదట ధమనుల గురించి తెలుసుకుందాం. ఈ ధమనులు అనేవి ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకు తీసుకువెళ్తాయి. వీటిలో రక్త ప్రవాహాన్ని మనం పరిశీలించినట్లయితే రక్త ప్రవాహం వేగంగాను అధిక ఒత్తిడితోనూ ఉంటుంది. ఇవి మందమైన స్థితిస్థాపక గోడలను కలిగి ఉంటాయి. అలాగే మనము నాడీ స్పందనను పరిశీలించవచ్చు. ధమనులలో ప్రవహించేటువంటి రక్తం కారణంగానే ఈ నాడీ స్పందన అనేది ఏర్పడుతుంది. నిమిషానికి నాడీ స్పందనల సంఖ్యను మనము నాడీ స్పందన రేటు అని అంటాం. విశ్రాంతి స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి సాధారణ నాడీ స్పందన డెబ్బై రెండు నుండి ఎనభై సార్లు ఉంటుంది. హృదయ స్పందన, నాడీ స్పందన ఎప్పుడు కూడా సమానంగా ఉంటాయి. నాడీ స్పందనలను ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే, మన ఎడమ మణికట్టు లోపలి వైపునకు మన కుడి చేతి మధ్య మరియు చూపుడు వేలును ఉంచి అక్కడ మనం కొన్ని కదలికలను కొట్టుకోవడాన్ని అనుభూతి చెందవచ్చు. దీనినే నాడీ స్పందన అని అంటాం. నెక్స్ట్ రక్తకేశ నాళికలు. ధమనులు చిన్న చిన్న నాళాలుగా విభజించబడి ఇవి కణజాలానికి చేరాక రక్తకేశ నాళికలుగా విభజించబడతాయి. ఈ కేశనాళికలన్నీ కూడా కలిసిపోయి సిరలుగా ఏర్పడి గుండెలోకి తెరుచుకుంటాయి. శరీరంలోని అన్ని భాగాల నుండి గుండెకు కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే రక్తాన్ని తీసుకువెళ్లే రక్తనాళాలే సిరలు. సిరలు సన్నటి గోడలను కలిగి ఉంటాయి. రక్తాన్ని గుండె వైపుకు మాత్రమే ప్రవహించేలా చేసేందుకు సిరల్లో కవాటాలు ఉంటాయి. కానీ ధమనులలో కవాటాలు ఉండవు. ఇక్కడ మనము ప్రసరణ క్రమరేఖా చిత్రాన్ని మనం పరిశీలించినట్లయితే శరీర భాగాల నుండి మలిన రక్తాన్ని గుండెకు తీసుకుపోయే రక్తనాళాలు సిరలు. అంటే సిరలలో చెడు రక్తం ఉంటుంది. గుండె నుండి రక్తాన్ని శుభ్రపరచడం కోసం ఊపిరితిత్తులకు తీసుకువెళ్లే రక్తనాళాలు పుప్స ధమని.
ఈ పుప్స ధమనిలో చెడు రక్తం ఉంటుంది. కానీ ఇంతకుముందు మనం ఏం చెప్పుకున్నామంటే అన్ని ధమనులు ఆక్సిజన్తో కూడినటువంటి రక్తాన్ని శరీరంలోని అన్ని భాగాలకు తీసుకువెళ్తాయని తెలుసుకున్నాం. కానీ ఇక్కడ పుప్స ధమని అనేది ఒక మినహాయింపు. కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే రక్తాన్ని ఇది ఊపిరితిత్తులకు తీసుకువెళ్తుంది. ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినటువంటి కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న రక్తానికి ఆక్సిజన్ చేర్చబడి పుపుస సిర ద్వారా ఊపిరితిత్తుల రక్తాన్ని తిరిగి గుండెకు పంపిస్తాయి. అంటే ఇక్కడ మినహాయింపు ఏమిటంటే సిరలన్నీ చెడు రక్తాన్ని కలిగి ఉంటాయి, కానీ పుప్స సిర మాత్రం ఆక్సిజన్ అధికంగా ఉండే రక్తాన్ని ఊపిరితిత్తుల నుండి గుండెకు తీసుకువెళ్తుంది. కాబట్టి పుపుస సిరలో మాత్రమే మంచి రక్తం ఉంటుందని గుర్తుంచుకోవాలి. తర్వాత గుండె నుండి శరీర అన్ని భాగాలకు మంచి రక్తాన్ని ధమనులు తీసుకుపోతాయి. నెక్స్ట్ ప్రసరణ వ్యవస్థలో మూడవ భాగం గుండె. ఇది తనతో ఇతర పదార్థాలను తీసుకువెళ్లే రక్తాన్ని రవాణా చేయడానికి పంపులా పనిచేస్తూ నిరంతరం కొట్టుకునే అవయవం. గుండె ఛాతీ కుహరంలో ఉంటుంది. గుండె యొక్క దిగువ శీర్షం కొద్దిగా ఎడంవైపుకు వంగి ఉంటుంది. ఎవరి గుండె వారి పిడికిలి పరిమాణంలో ఉంటుంది. ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తం, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్నటువంటి రక్తం ఒకదానితో ఒకటి కలిసిపోకుండా ఉండడానికి గుండెలో నాలుగు గదులు ఉంటాయి. ప్రతి గది కూడా ఒక విభాజకం చేత విభజించబడి ఉంటుంది. మానవుని గుండె నాలుగు గదులను కలిగి ఉంటుంది. ఎగువ రెండు గదులను కర్ణికలని, దిగువ రెండు గదులను జఠరికలని అంటాం. గుండె యొక్క గదుల గోడలు కండరాలతో నిర్మించబడి ఉంటాయి. ఈ కండరాలు లయబద్ధంగా సంకోచ సడలికలు జరుపుతాయి. ఈ లయబద్ధ సంకోచం తర్వాత దాని సడలికను కలిపి ఒక హృదయ స్పందన అని అంటాం. హృదయ స్పందనలను గుర్తించేటువంటి పరికరాన్ని స్టెథోస్కోప్ అని అంటారు. ప్రతిసారి గుండె కొట్టుకుంటున్నప్పుడు ధమనులలో ఒక స్పందన అనేది ఉత్పత్తి అవుతుంది. దీనినే నాడీ స్పందన అని అంటాం. ఒక నిమిషానికి నాడీ స్పందన రేటు హృదయ స్పందన రేటును సూచిస్తుంది. హృదయం యొక్క వివిధ గదులు లయబద్ధంగా కొట్టుకోవడం వలన రక్త ప్రసరణ అనేది జరుగుతుంది మరియు శరీరంలోని వివిధ భాగాలకు పదార్థాలను రవాణా చేస్తుంది. మరి స్పంజికలు, హైడ్రా వంటి జంతువులు ఎలాంటి ప్రసరణ వ్యవస్థను కలిగి ఉండవు. మరి వీటిలో పదార్థాల రవాణా ఏ విధంగా జరుగుతుంది అంటే అవి నివసించే నీటి ద్వారానే ఆహారము మరియు ఆక్సిజన్ వాటి శరీరంలోకి చేరుతుంది. నీరు బయటకు వెళ్ళేటప్పుడు వ్యర్థ పదార్థాలను మరియు కార్బన్ డైఆక్సైడ్ను తీసుకువెళ్తుంది. కాబట్టి ఈ జంతువులకు రక్తం వంటి ప్రసరణ ద్రవం అనేది అవసరం లేదు. ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో బాక్స్ ఐటమ్గా విలియం హార్వే గురించి ఇవ్వడం జరిగింది. విలియం హార్వే ఆంగ్ల వైద్యుడు, రక్త ప్రసరణను కనుగొన్నారు. శరీరంలోని నాళాల్లో రక్తం ఊగిసలాడుతుందనేది ఆ రోజుల్లో ఉన్నటువంటి అభిప్రాయం. హార్వే యొక్క అభిప్రాయాలను ఎగతాళి చేశారు. అంతేకాకుండా ఇతన్ని సర్క్యులేటర్ అని పిలిచారు.
ఇతను చాలామంది రోగులను కోల్పోయాడు. అయినప్పటికీ అతను చనిపోకముందే ప్రసరణను గురించిన హార్వే యొక్క ఆలోచనలు సాధారణ జీవ సంబంధమైన వాస్తవంగా అంగీకరించబడింది. కాబట్టి ఇక్కడ విలియం హార్వే రక్త ప్రసరణను కనుగొన్నాడు. ఈయన్ని అప్పుడు ఎగతాళిగా పిలిచేవారు. ఏమని పిలిచేవారంటే సర్క్యులేటర్ అని పిలిచేవారు. ఈ అంశాలను కూడా గుర్తుంచుకోవాలి. కార్బన్ డయాక్సైడ్ కాకుండా ఇతర వ్యర్థాలను తొలగించడం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకు జంతువులలో విసర్జన అనే అంశాన్ని ఇవ్వడం జరిగింది. మన కణాలు తమ విధులను నిర్వర్తించేటప్పుడు కొన్ని వ్యర్థ పదార్థాలు విడుదలవుతాయి. ఇవి విషపూరితమైనవి కాబట్టి శరీరం నుండి తొలగించాల్సిన అవసరం ఉంది. జీవుల కణాలలో ఉత్పత్తి అయ్యేటువంటి వ్యర్థాలను తొలగించే ఈ ప్రక్రియనే విసర్జన అని అంటాం. విసర్జనలో పాల్గొన్న భాగాలు కలిసి విసర్జక వ్యవస్థను ఏర్పాటు చేస్తాయి. మరి విసర్జక వ్యవస్థలో ఏ ఏ భాగాలు ఉంటాయి అంటే ఒక జత మూత్రపిండాలు, ఒక జత మూత్రనాళాలు, ఒక మూత్రాశయము, ఒక ప్రసేకం అనేటువంటి నిర్మాణాలు కలిసి విసర్జక వ్యవస్థను ఏర్పాటు చేస్తాయి. ఇప్పుడు మనం మానవులలో విసర్జన వ్యవస్థ గురించి తెలుసుకుందాం. రక్తంలో ఉన్న వ్యర్థాలను శరీరం నుండి తొలగించాలి. రక్తాన్ని వడపోయడానికి ఒక విధానం అనేది అవసరం. ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే మూత్రపిండాలలోని రక్త కేశనాళికల ద్వారా జరుగుతుంది. రక్తము రెండు మూత్రపిండాలను చేరేటప్పుడు ఉపయోగకరమైన మరియు హానికరమైన పదార్థాలు రెండింటినీ కలిగి ఉంటుంది. ఉపయోగకరమైనటువంటి పదార్థాలు రక్తంలోకి తిరిగి శోషించబడతాయి. నీటిలో కరిగినటువంటి వ్యర్థాలు మూత్రం రూపంలో తొలగించబడతాయి. మూత్రపిండాల నుండి మూత్రము గొట్టాల వంటి మూత్రనాళాల ద్వారా మూత్రాశయంలోకి వెళ్తుంది. ఇది మూత్రాశయంలో నిల్వ చేయబడుతుంది. ప్రసేకం అని పిలువబడే కండరాల గొట్టం చివరలో మూత్ర విసర్జన ద్వారా బయటికి పంపబడుతుంది. మరి మూత్రం యొక్క సంఘటనాన్ని మనం పరిశీలించినట్లయితే సాధారణంగా ఒక వయోజనుడైనటువంటి మానవుడు ఇరవై నాలుగు గంటలలో ఒకటి నుండి ఒకటి పాయింట్ ఎనిమిది లీటర్ల మూత్రాన్ని విసర్జిస్తాడు. అలాగే మూత్రంలో తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది, రెండు పాయింట్ ఐదు శాతం యూరియా ఉంటుంది, రెండు పాయింట్ ఐదు శాతం ఇతర వ్యర్థ పదార్థాలు అనేటివి ఉంటాయి. జంతువుల శరీరం నుండి వ్యర్థ రసాయనాలను తొలగించే విధానం నీటి లభ్యత పైన ఆధారపడి ఉంటుంది. నీటి లభ్యతను బట్టి విసర్జక పదార్థాలు అనేటివి మూడు రకాలుగా ఉంటాయి. అవి ఒకటి అమ్మోనియా, రెండు యూరిక్ ఆమ్లం, మూడు యూరియా. చేపల వంటి జలచరాలు కణ వ్యర్థాలను నీటిలో కరిగిపోయే అమ్మోనియాగా విసర్జిస్తాయి. మరి పక్షులు, బల్లులు, పాముల వంటి కొన్ని భూచర జంతువులు సగం ఘనరూపము సగము ద్రవరూపంలో ఉండేటువంటి తెలుపు రంగు సమ్మేళనాన్ని విసర్జిస్తాయి.
దీన్నే యూరిక్ ఆమ్లం అని అంటాం. మరి మానవులలో ప్రధాన విసర్జక పదార్థం ఏమిటి అంటే యూరియా. కొన్నిసార్లు ఒక వ్యక్తి యొక్క మూత్రపిండాలు ఇన్ఫెక్షన్ కారణంగా లేదా గాయం కారణంగా పనిచేయడం ఆగిపోవచ్చు. ఈ విధంగా మూత్రపిండాల వైఫల్యం ఫలితంగా వ్యర్థ పదార్థాలు రక్తంలో చేరడం ప్రారంభిస్తాయి. కృత్రిమ కిడ్నీ ద్వారా వారి రక్తాన్ని క్రమానుగతంగా వడపోత చేస్తే తప్ప అలాంటి వ్యక్తి జీవించలేడు. ఈ ప్రక్రియనే మనం ఏమంటామంటే డయాలసిస్ అని అంటారు. వేసవికాలంలో మనకు చెమటలు పడతాయని మనందరికీ తెలుసు. ఈ చెమట నీరు మరియు లవణాలను కలిగి ఉంటుంది. కొన్నిసార్లు వేసవిలో మన బట్టలపైన, ముఖ్యంగా చంకల క్రింది ప్రాంతంలో తెల్లటి మరకలు ఏర్పడడం గమనించవచ్చు. చెమటలో ఉండే లవణాలే ఈ గుర్తులను ఏర్పరుస్తాయి. మరి చెమట పట్టినప్పుడు మన శరీరం అనేది చల్లబడుతుంది. లవణాలు మరియు యూరియా నీటితో పాటుగా చెమటగా తొలగించబడతాయి. ఊపిరితిత్తులు కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరిని విసర్జిస్తాయి. ఈ అంశాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం మొక్కలలో పదార్థాల రవాణా గురించి తెలుసుకుందాం. మొక్కలు నీరు మరియు ఖనిజ పోషకాలను వేర్ల ద్వారా గ్రహించి ఆకులకు సరఫరా చేస్తాయి. అలాగే కిరణజన్య సంయోగక్రియ సమయంలో నీరు మరియు కార్బన్ డైఆక్సైడ్ ఉపయోగించి ఆకులు మొక్కకు ఆహారాన్ని తయారు చేస్తాయి. అంటే ఆహారం అనేది శక్తికి ఆధారం. జీవి యొక్క ప్రతి కణము కూడా గ్లూకోజ్ విచ్ఛిన్నం ద్వారా శక్తిని పొందుతుంది. మరి ఈ శక్తిని జీవానికి సంబంధించిన ముఖ్యమైన జీవక్రియలను నిర్వహించడానికి ఉపయోగిస్తాయి. కాబట్టి జీవిలోని ప్రతి కణానికి ఆహారము తప్పనిసరిగా అందుబాటులో ఉండాలి. మరి వేర్ల ద్వారా గ్రహించినటువంటి నీరు మరియు పోషకాలు ఆకులకు ఎలా రవాణా చేయబడతాయి? అలాగే ఆకులలో తయారైనటువంటి ఆహారము ఆహారాన్ని తయారు చేయలేని భాగాలకు ఎలా చేరుతుంది అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం మొక్కలలో నీరు మరియు ఖనిజ లవణాల రవాణా ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందాం. మొక్కలు నీరు మరియు ఖనిజ లవణాలను వేర్ల ద్వారా గ్రహిస్తాయి. వేర్లు మూలకేశాలను కలిగి ఉంటాయి. ఈ మూలకేశం అనేది నీటిలో కరిగిన నీరు మరియు ఖనిజ పోషకాలను గ్రహించడం కోసం వేరు ఉపరితల వైశాల్యాన్ని పెంచుతుంది. మూలకేశాలు నేల కణాల మధ్య ఉన్న నీటితో సంబంధం కలిగి ఉంటాయి. మరి ఈ నీరు వేరు నుండి ఆకులకు ఎలా వెళ్తుంది, మొక్కల్లో ఎలాంటి రవాణా వ్యవస్థ ఉంటుంది అనే అంశాలను మనం చూసినట్టయితే, మొక్కలు నేల నుండి నీరు మరియు పోషకాలను రవాణా చేయడానికి నాళాల వంటి పంపులను కలిగి ఉంటాయి. ఈ నాళాలు ప్రత్యేక కణాల చేత తయారు చేయబడి ఉంటాయి. దీనినే ప్రసరణ కణజాలం అని అంటాం. మరి కణజాలం అంటే ఏమి? ఒక జీవిలో ప్రత్యేక పనిని నిర్వర్తించే కణాల సమూహాన్నే కణజాలం అని అంటాం. ఈ ప్రసరణ కణజాలం యొక్క ఉద్దేశం ఏమిటంటే మొక్కలలో పదార్థాల సరఫరా.
మరి ప్రసరణ కణజాలం ఎలా ఏర్పడుతుంది అంటే దారువు మరియు పోషక కణజాలం కలిసి ఏర్పడతాయి. దారువును జైలం అంటాం, పోషక కణజాలాన్ని ఫ్లోయం అని అంటాం. మరి దారువు ఏం చేస్తుంది మొక్కలలో అంటే కాండము మరియు కొమ్మల ద్వారా వేరులను ఆకులను అనుసంధానించే నిరంతర నాళాల వలను ఏర్పరిచి మొత్తం మొక్కకు నీటిని సరఫరా చేసే భాగమే దారువు. కాబట్టి దారువు యొక్క విధి ఏమి అంటే నీరు మరియు పోషకాల రవాణా. ప్రసరణ కణజాలంలో మరొక భాగం పోషక కణజాలం. ఈ పోషక కణజాలం యొక్క విధి ఏమిటంటే ఆకులు తయారు చేసినటువంటి ఆహారాన్ని మొక్క యొక్క అన్ని భాగాలకు సరఫరా చేయడం. ఈ టాపిక్ నుండి గతంలో ఒక బిట్ అడగడం జరిగింది. అదేమిటో మనం పరిశీలిద్దాం. సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇచ్చి ఆప్షన్ వన్ దారువు ఆహారాన్ని రవాణా చేయును, ఆప్షన్ టూ పోషక కణజాలం నీరు మరియు లవణాలను రవాణా చేయును, ఆప్షన్ త్రీ మూలకేశాలు నేల నుండి ఆహారాన్ని శోషించును, ఆప్షన్ ఫోర్ దారువు మరియు పోషక కణజాలాలు కలిసి ప్రసరణ కణజాలాన్ని ఏర్పరచును. వీటిలో సరైన వాక్యాన్ని గుర్తించమన్నాడు. ఫస్ట్ ఆప్షన్ చూస్తే దారువు ఆహారాన్ని రవాణా చేయును, ఇది తప్పు. ఎందుకంటే దారువు నీటిని లవణాలను సరఫరా చేస్తుంది. సెకండ్ ఆప్షన్ చూస్తే పోషక కణజాలం నీరు మరియు లవణాలను రవాణా చేయును, ఇది కూడా రాంగ్. ఎందుకంటే పోషక కణజాలము పత్రాలలో తయారైనటువంటి ఆహార పదార్థాలను మాత్రమే రవాణా చేస్తుంది. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ మూలకేశాలు నేల నుండి ఆహారాన్ని శోషించును అన్నాడు. మూలకేశాలు నేల నుండి నీటిని శోషిస్తాయి, ఆహారాన్ని కాదు. అంతేకాకుండా ఉపరితల వైశాల్యాన్ని కూడా పెంచుతాయని తెలుసుకున్నాం. కాబట్టి దీనికి సరైన సమాధానం ఫోర్త్ ఆప్షన్, దారువు మరియు పోషక కణజాలాలు కలిసి ప్రసరణ కణజాలాన్ని ఏర్పరచును అనేది కరెక్ట్ ఆన్సర్. అలాగే మనకు ఇక్కడ ఒక కృత్యం ఇవ్వడం జరిగింది. అదేమిటంటే నీరు కాండంపైకి కదులుతున్నట్లు నిరూపించే బాల్సమ్ మొక్క ప్రయోగం. ఈ బాల్సమ్ మొక్క అనేది ఒక గుల్మం అన్నమాట. ఈ కృత్యానికి మనకు ఒక గాజు సీసా, నీరు, ఎరుపు సిర, బాల్సమ్ మొక్క, ఒక బ్లేడ్ అనేది అవసరం. ఇక్కడ మనకు కృత్యాల నుంచి కూడా ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి వీటిని కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కృత్యంలో మనకు ఏం తెలుస్తుంది అంటే కాండము నీటిని సరఫరా చేస్తుందని, నీటిలో కరిగిన ఖనిజాలు కూడా నీటితో పాటు కాండంపైకి కదులుతాయి. నీరు మరియు ఖనిజాలు కాండం లోపల ఉన్న ఇరుకైన గొట్టాలు, వీటినే దారు అంటాం. ఈ దారువు ద్వారా ఆకులు ఇతర మొక్క భాగాలకు వెళ్తాయని మనం నిరూపించవచ్చు. నెక్స్ట్ ఈ పాఠ్యాంశంలో చివరగా బాష్పోత్సేకం అనే టాపిక్ ఇవ్వడం జరిగింది. మొక్కలు నేల నుండి ఖనిజ పోషకాలను, నీటిని గ్రహిస్తాయి. పీల్చుకున్న నీరంతా కూడా మొక్క వినియోగించుకోలేదు.
బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీరు ఆకుల ఉపరితలంపై ఉండే పత్ర రంధ్రాల ద్వారా ఆవిరైపోతుంది. ఆకుల నుండి నీరు ఆవిరవ్వడం వలన ఉత్పత్తి చేసేటువంటి ఒత్తిడిని మనము చూషణ ఒత్తిడి అని అంటాం. దీన్నే సక్షన్ పుల్ అంటాం ఇంగ్లీష్లో. ఈ సక్షన్ పుల్ వల్ల పొడవైన చెట్లలో నీటిని చాలా ఎత్తుకు లాగడం అనేది జరుగుతుంది. అంటే ఒక స్ట్రా ద్వారా నీరు పీల్చేటప్పుడు ఉత్పత్తి అయిన దానికి సమానమైనటువంటి ఒత్తిడినే చూషణ ఒత్తిడి అని అంటాం.
ఈ బాష్పోత్సేకం ఉత్పత్తి చేసే బలం మట్టి నుండి వేర్లు శోషించిన నీటిని కాండము మరియు ఆకులకు చేరుకోవడానికి పైకి లాగబడేటట్లు చేస్తుంది. అంతేకాకుండా బాష్పోత్సేకం మొక్కని కూడా చల్లగా ఉంచుతుంది. ఇది బాష్పోత్సేకం యొక్క ప్రాముఖ్యత.
ఈ పాఠ్యాంశంలో చివరగా ముఖ్యాంశాలను కూడా మనము ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని కూడా ఒకసారి చూసుకోండి. ఇందులో నుంచి కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. Thanks for watching.